నా కూతురు పూనుకోకపోతే ఇప్పటిదాకా మంచి సంబంధం చేస్తానికి దిక్కులేదు మీకు. ఆ లెక్కలు లెక్కేస్తే జీవితాంతం మా కాళ్ళు కడిగా నీళ్లు మీ నెత్తిని చల్లుకోవాలా? ఏం మాట్లాడుతున్నాడండి? ఏంటిది? దేని గురించి?
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
మెగాస్టార్ ఇదొక హోదా, సినిమాల వల్ల మాత్రమే వచ్చిన హోదా కాదు. ఆయన పడ్డ కష్టం, స్వయం కృషితో ఎదిగిన విధానం, ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండే లక్షణం, ఇవన్నీ ఆయన్ని మెగాస్టార్ గా నిలబెట్టాయి. మెగాస్టార్ అనేది ఒక బ్రాండ్, ఒక సెన్సేషన్. 4 దశాబ్దాలుగా అభిమానులను ఆకట్టుకుంటూ వస్తున్నారు. ఇంకో 2 సంవత్సరాలు గడిస్తే 5 దశాబ్దాలు పూర్తి చేసుకుంటారు. 70 ఏళ్ల వయసులో కూడా యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు Chiranjeevi. ఎన్టీఆర్ నటరత్న బిరుదుని సార్థకం చేస్తూ యువరత్న బాలకృష్ణ వచ్చి నటసింహం, గాడ్ ఆఫ్ మాసెస్ అనే బిరుదులు దక్కించుకున్నారు. నట సామ్రాట్ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న యువ సామ్రాట్ నాగార్జున టాలీవుడ్ కింగ్ గా ఎదిగారు. సూపర్ స్టార్ కృష్ణ నట వారసత్వాన్ని ప్రిన్స్ మహేష్ బాబు తీసుకుని సూపర్ స్టార్ గా ఎదిగారు. అయితే ఎన్ని బ్రాండ్లున్నా బాస్ మెగాస్టార్ అనే బ్రాండ్ కి ఒక ప్రత్యేకత ఉంది, సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. Chiranjeevi రాకముందు ఇండస్ట్రీకి అప్పుడే వస్తున్న వాళ్ళు ఎన్టీఆర్, ఏఎన్ఆర్లని స్ఫూర్తిగా తీసుకునేవారు. ఆ తర్వాత ఆ స్థాయి గౌరవం ఒక్క Chiranjeevi కే దక్కింది. 4 దశాబ్దాలుగా స్టిల్ ఇప్పటి వరకు మెగాస్టార్ ని స్ఫూర్తిగా తీసుకొని ఇండస్ట్రీకి వస్తున్నారంటే అది ఆయన క్రియేట్ చేసిన బ్రాండ్. ఎన్టీఆర్, మహేష్ బాబు, రామ్ చరణ్, అల్లు అర్జున్ లాంటి ఎందరు స్టార్స్ వచ్చినా నెక్స్ట్ మెగాస్టార్ అవ్వలేకపోయారు. ఇప్పుడున్న పరిస్థితిలో అయ్యే ఛాన్స్ కూడా లేదు. మెగాస్టార్ అనే పదం సెట్ చేసిన బెంచ్ మార్క్ ని ఎవరూ బీట్ చేయలేకపోయారు. నెంబర్ 1 స్థానం Chiranjeevi విషయంలో మారలేదు, కానీ మిగతా హీరోల విషయంలో నెంబర్ 1 స్థానం చేంజ్ అవుతూ వస్తుంది.
సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనుడిది.
సినిమాల పరంగా మెగాస్టార్ని దాటి ప్రపంచ స్థాయిలో గౌరవం, గుర్తింపు, క్రేజ్ తెచ్చుకొని ఉండొచ్చు. కానీ మెగాస్టార్గా Chiranjeevi క్రియేట్ చేసిన ఇంపాక్ట్ని మిగతా హీరోలు క్రియేట్ చేయలేకపోయారు. అందుకే ఎవరు మాట్లాడినా నెక్స్ట్ మెగాస్టార్ ఎవరనే అంటారు. అంతలా ఇంపాక్ట్ క్రియేట్ చేశారు Chiranjeevi. నెక్స్ట్ మెగాస్టార్ అనే అంశం తెరపైకి వచ్చినప్పుడల్లా మహేష్ బాబు, ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్, Prabhas వంటి స్టార్ హీరోల పేర్లు వినిపిస్తాయి. మెగాస్టార్ లానే ఈ స్టార్ హీరోలు కూడా సొంతంగా బ్రాండ్ ని బిల్డ్ చేసుకున్నారు. కానీ నెంబర్ 1 అనే స్థానాన్ని ఎవరు కంటిన్యూగా కొనసాగించలేకపోతున్నారు. అందుకే మెగాస్టార్ అనేది ఎవరి స్టైల్ వారిది, ఎవరి బ్రాండ్ వారిది. కానీ నెక్స్ట్ మెగాస్టార్ ఎవరు అవుతారనే ప్రశ్న వచ్చినప్పుడు Prabhas కనిపిస్తున్నారు. మెగాస్టార్ హోదా ఎవరికి రాదు, కానీ మెగాస్టార్ Chiranjeevi లో ఉన్న క్వాలిటీస్ Prabhas లో ఉన్నాయి. అవి Prabhas ని నెక్స్ట్ మెగాస్టార్ ని చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనిపిస్తుంది. Chiranjeevi స్వయం కృషితో మెగాస్టార్ గా ఎదిగారు. Prabhas కి కృష్ణరాజు బ్యాక్గ్రౌండ్ ఉన్నా కానీ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా సోలోగా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో క్రేజ్ దక్కించుకున్నారు. బాహుబలితో Prabhas గడించిన గుర్తింపు, గౌరవం, క్రేజ్, హోదా అన్ని ఆయన సొంత కష్టార్జితమే. తెలుగు ఇండస్ట్రీ వరకు రెబల్ స్టార్ కృష్ణంరాజు అనే పేరు బ్యాక్ బోన్ లా ఉన్న బాలీవుడ్, హాలీవుడ్ రేంజ్ వరకు స్వయం కృషితోనే ఎదిగారు. ఇది ఒక సిమిలర్ క్వాలిటీ. ఒకప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీ మార్కెట్ ని Chiranjeevi ఎలా అయితే పెంచారో ఇప్పుడు Prabhas కూడా తెలుగు సినిమా మార్కెట్ ని అమాంతం పెంచేశారు. బాహుబలి సినిమాతో తెలుగులోనే కాకుండా బాలీవుడ్, హాలీవుడ్ లెవెల్లో తెలుగు సినిమా మార్కెట్ ఇది అని నిరూపించారు. అప్పట్లో Chiranjeevi కోటి రూపాయల పైనే పారితోషికం తీసుకున్న హీరోగా చరిత్ర సృష్టించారు. బాహుబలి ముందు వరకు కూడా హీరోలు తీసుకున్న పారితోషికాలు 25 కోట్ల లోపే ఉండేవి. 2013లో వచ్చిన అత్తారింటికి దారేది సినిమా తర్వాత పవన్ కళ్యాణ్ అత్యధికంగా 18 నుంచి 22 కోట్లు తీసుకున్నారని సమాచారం. ఎలా చూసినా గానీ టాలీవుడ్ హీరోల పారితోషికాలు 50 కోట్ల లోపే. కానీ Prabhas బాహుబలితో సరిహద్దులను తీసుకెళ్లి 100 కోట్లు, 150 కోట్లు, 200 కోట్ల దగ్గర పెట్టారు. ఒక రకంగా తెలుగు సినిమా స్థాయినే కాదు, ఇప్పుడున్న హీరోల స్థాయిని కూడా ప్రభాసే పెంచారు. బాహుబలి క్రియేటర్ రాజమౌళి కాబట్టి ఆయనదే ప్రధాన పాత్ర. కానీ హీరోల కేటగిరీలోకి వస్తే మాత్రం Prabhas దే ఆ క్రెడిట్ మొత్తం. Prabhas లేకుండా బాహుబలి అయితే లేదుగా. తెలుగు సినిమా మార్కెట్ ని పెంచిన తొలి హీరోల గురించి మాట్లాడాల్సి వస్తే అప్పట్లో Chiranjeevi, ఇప్పుడు Prabhas అని చెప్పుకోవచ్చు.
నా కూతురు పూనుకోకపోతే ఇప్పటిదాకా మంచి సంబంధం చేస్తానికి దిక్కులేదు మీకు. ఆ లెక్కలు లెక్కేస్తే జీవితాంతం మా కాళ్ళు కడిగా నీళ్లు మీ నెత్తిని చల్లుకో. ఏం మాట్లాడుతున్నాడండి? ఏంటిది? దేని గురించి?
ఆపద్ బాంధవుడు సినిమాతో Chiranjeevi బిగ్గర్ దాన్ బచ్చన్ అని ఎలా అయితే అనిపించుకున్నారో, బాహుబలితో Prabhas Indian biggest super star అని అనిపించుకున్నారు. ఇండియన్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అనిపించుకున్న తొలి తెలుగు హీరో Prabhas మాత్రమే. అసలు బాహుబలి కంటే ముందే తెలుగు సినిమా సత్తాన్ని బాలీవుడ్ కి పరిచయం చేసింది చిరంజీవే. ప్రతిబంధ్ సినిమాతో Chiranjeevi బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు. తొలి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్నారు. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ వసూళ్లను రాబట్టింది. ప్రతిబంధ్ సినిమా రాజశేఖర్ నటించిన అంకుశం మూవీకి రీమేక్. ఆ తర్వాత గ్యాంగ్ లీడర్ రీమేక్ అయిన ఆజ్ కా గుండా రాజ్ మూవీతో మరోసారి తెలుగు హీరో సత్తాని చాటారు. ముచ్చటగా మూడోసారి జెంటిల్మెన్ రీమేక్ the gentleman తో సూపర్ హిట్ అందుకున్నారు. ఇలా బాలీవుడ్ లో వరుసగా 3 హిట్లు దక్కించుకున్న ఏకైక తెలుగు హీరో Chiranjeevi మాత్రమే. Chiranjeevi, Prabhas ఇద్దరు మాస్ ఇమేజ్ తోనే బాలీవుడ్ లో అడుగుపెట్టారు. అప్పట్లో అమితాబ్ బచ్చన్, మిథున్ చక్రవర్తి లాంటి బాలీవుడ్ హీరోలకి పోటీగా సౌత్ హీరో నిలబడడం అనేది Chiranjeevi తోనే మొదలైంది. ఈ తరంలో అది Prabhas తో మొదలైంది. Chiranjeevi కంటే ముందు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి హీరోలు బాలీవుడ్ లో సినిమాలు చేశారు. కానీ Chiranjeevi బాలీవుడ్ మార్కెట్ ని శాసించినంతగా ఆ హీరోలు శాసించలేదు. అప్పట్లో Chiranjeevi, ఇప్పుడు Prabhas బాలీవుడ్ మార్కెట్ ని శాసించే స్థాయికి వెళ్లారు. కమర్షియల్ మాస్టార్డమ్ కలెక్షన్స్ విషయంలో బాలీవుడ్ హీరోలకి గట్టి పోటీ ఇచ్చిన తెలుగు హీరోలు అంటే Chiranjeevi, ఆ తర్వాత Prabhas అని చెప్పుకోవచ్చు. Chiranjeevi తెలుగు సినిమాని బాలీవుడ్ మార్కెట్ కి తీసుకెళ్తే Prabhas దాన్ని గ్లోబల్ మార్కెట్ కి తీసుకువెళ్లారు. ఛత్రపతిలో ఒక డైలాగ్ ఉంటుంది,
ఆడి బాడీ బాక్స్ ఆఫీస్.
దీన్ని అక్షరాలా నిజం చేస్తున్న ఏకైక హీరో ఇప్పుడు Prabhas మాత్రమే. ఫ్లాప్ సినిమాలతో కూడా కలెక్షన్స్ రప్పించగల హీరో Prabhas. అందుకే Prabhas ని బాక్స్ ఆఫీస్ బాస్ అంటారు ఫ్యాన్స్. ఇది ఒక సిమిలర్ క్వాలిటీ. బాడీ లాంగ్వేజ్ విషయంలో సినిమాల్లోని కొన్ని షార్ట్స్ లో, కొన్ని ఫ్రేమ్స్ లో Prabhas Chiranjeevi లా ఉంటారు. Chiranjeevi గ్రేస్ కి, ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ కి జనాలు ఎలా అయితే ఫిదా అయ్యేవారో, Prabhas కటౌట్ కి, డార్లింగ్ కళ్ళలో ఉన్న ఇంటెన్సిటీకి ఫ్యాన్స్ ఫిదా అయిపోతున్నారు. తెలుగోళ్ళు మాత్రమే కాదు, నార్త్ ఆడియన్స్ కూడా పిచ్చెక్కిపోతున్నారు. Chiranjeevi Prabhas ఇద్దరిలో ఉన్న common points mass appeal, commanding screen presence. తమ కటౌట్ తో భారీ ఎత్తున జనాన్ని థియేటర్స్ కి రప్పించగలిగే క్యాపబిలిటీ అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, Chiranjeevi, ఇప్పుడు Prabhas కి మాత్రమే ఉంది. మిగతా హీరోలకి ఆ కెపాసిటీ ఉన్నా గానీ వీళ్ళ రేంజ్ అయితే కాదనేది చాలా మంది అభిప్రాయం. అన్ని వర్గాల ప్రేక్షకులు మెచ్చే హీరోలు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, Chiranjeevi. ఇప్పుడు Prabhas. అందరికీ నచ్చే హీరో Prabhas. బయట ఆడియన్స్ కే కాదు, ఇండస్ట్రీలో కూడా అందరికీ నచ్చే హీరో Prabhas. బాస్ తర్వాత ఇండస్ట్రీలో ఎక్కువ మంది ఇష్టపడేది Prabhas నే, హీరోలతో సహా. ఇది ఒక సిమిలర్ క్వాలిటీ. వీరిద్దరి లుక్స్ కూడా సిమిలర్ గా ఉంటాయి. కళ్ళు, ముక్కు, ముఖం, భుజాలు, ఆ బాడీ స్ట్రక్చర్ చూస్తే Prabhas అచ్చం వింటేజ్ చిరులు అనే కనిపిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇద్దరిది ఊరమాస్ లుక్ చాలా సహజంగా ఉంటుంది. ఇద్దరిని పెట్టి తండ్రి కొడుకులుగా సినిమా తీస్తే నిజంగా తండ్రి కొడుకులని నమ్మేస్తారు. జనతా గ్యారేజ్ సినిమాలో మోహన్ లాల్ ఎన్టీఆర్ పెదనాన్నగా భలే సూట్ అయ్యారు. నిజంగా బ్లడ్ రిలేషన్ అన్నట్టు ఉంటుంది. Chiranjeevi Prabhas ని చూసినా అదే ఫీలింగ్ కలుగుతుంది. స్పిరిట్ మూవీలో Prabhas తండ్రిగా Chiranjeevi నటిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. అదే నిజమైతే బాక్స్ ఆఫీస్ కి మాస్ జాతరే, డబల్ మాస్ జాతర అవుతుంది. Chiranjeevi Prabhas లని వేరు చేసే ఒకే ఒక అంశం డాన్స్. Prabhas లో లేనిది Chiranjeevi లో అదనంగా ఉన్నది డాన్స్. Prabhas డాన్స్ సూపర్ గా చేస్తారు, కానీ Chiranjeevi ని మ్యాచ్ చేయలేరు. అయితే బాస్ లో ఉన్న ఆ గ్రేస్, ఆరా మాత్రం Prabhas లో ఉన్నాయి. హీరో అంటే ఇలా కదరా ఉండాలి, హీరో మెటీరియల్ అంటే ఇది అని అనిపించుకున్న హీరోలు అప్పట్లో Chiranjeevi, ఇప్పుడు Prabhas.
20 ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఆడి కొడుకొచ్చాడు, ఆడి కొడుకొచ్చాడని చెప్పు.
Chiranjeevi లో ఉన్న ఆ హైట్, ఆ ఫిజిక్, ఆ గ్రేసు, ఆ ఆరాని ఎవ్వరూ మ్యాచ్ చేయలేరు, ఒక్క Prabhas తప్ప. బాసు Prabhas ఇద్దరు తెలుగు సినిమాకి ఒక కంప్లీట్ మీల్స్ లా అన్నమాట. ఫ్యాన్స్ కి ఫుల్ మీల్స్ వడ్డించే హీరోలు.
డ్యాన్సులతో, ఫైట్స్తో తెలుగు సినిమాని చూసే విధానాన్ని మార్చిన గేమ్ చేంజర్ Chiranjeevi. అలానే హాలీవుడ్ లెవెల్లో తెలుగు సినిమాని చూసే విధానాన్ని మార్చిన గేమ్ చేంజర్ Prabhas. ఇది ఒక సిమిలర్ క్వాలిటీ. Chiranjeevi మెగాస్టార్ అని ఏ రోజు యాటిట్యూడ్ చూపించలేదు. చాలా హుందాగా, సింపుల్ గా ఒదిగి ఉంటారు. Prabhas కూడా అంతే. Indian biggest super star, Telugu cinema market ని, తెలుగు హీరోల మార్కెట్ ని పెంచిన తొలి హీరో, బాక్స్ ఆఫీస్ కి కడుపు నిండా భోజనం ఎలా పెట్టాలో చూపించిన హీరో. ఇన్ని చేసి కూడా ఆ మనిషి గర్వం లేకుండా అసలు నా సినిమాకి నాకు సంబంధం లేదన్నట్టుగా చాలా కూల్ గా, సింపుల్ గా పక్కింటి అబ్బాయిలా డార్లింగ్ అని పిలుస్తూ ఒదిగి ఉంటారు. ఇది ఒక సిమిలర్ క్వాలిటీ. ఒక బ్రాండ్ దశాబ్దాల పాటు కొనసాగాలంటే ఉండాల్సిన ఫస్ట్ క్వాలిటీ క్రమశిక్షణ. అది Chiranjeevi, Prabhas లో పుష్కలంగా ఉంది. తెలుగు సినిమాకి ఒకే ఒక మెగాస్టార్, అది Chiranjeevi. ఆయన సృష్టించిన సామ్రాజ్యం అంతా ఇంతా కాదు. నెక్స్ట్ మెగాస్టార్ అనే ప్రశ్న వస్తే లిస్ట్ లో Prabhas పేరే ముందుగా ఉంటుంది. ఎందుకంటే Chiranjeevi సౌత్ సినిమా సత్తాన్ని నార్త్ కి పరిచయం చేస్తే, నేడు Prabhas తెలుగుడి సత్తాన్ని బాలీవుడ్ లో నిలబెట్టి హాలీవుడ్ కి పరిచయం చేశారు. అప్పట్లో Chiranjeevi అమితాబ్ బచ్చన్ రికార్డులను సైతం క్రాస్ చేస్తే, ఇప్పుడు Prabhas కాన్ల సామ్రాజ్యాన్ని శాసిస్తున్నారు. 6 సినిమాలతో 100 కోట్లు ఓపెనింగ్ సాధించిన ఘనత Prabhas ది. కేవలం రికార్డులే కాదు, Chiranjeevi లాగే Prabhas కి ఉన్న డార్లింగ్ మనసు కోట్లాది మంది ఫ్యాన్స్ ని ఆయన వైపు తిప్పుకుంది. మెగాస్టార్ మాస్ లెగసీని మాస్ లెవెల్లో పాన్ ఇండియా రేంజ్ కి తీసుకెళ్తున్న Prabhas ని నెక్స్ట్ ఇండియన్ మెగాస్టార్ అనడంలో సందేహం లేదు. మెగాస్టార్ అంటే కేవలం పేరు మాత్రమే కాదు, కొన్ని దశాబ్దాల పాటు రూల్ చేసిన బ్రాండ్ అది. అలా రూల్ చేయగల స్టార్ ఎవరైనా ఉన్నారంటే Prabhas అని మా అభిప్రాయం. అలా అని మిగతా హీరోలు తక్కువని కాదు, ఎవరి రేంజ్ వాళ్ళదే. ఎవరేమనుకున్నా next megastar Prabhas. They call him boss, they call him Prabhas. మరి మొగల్తూరు నుంచి ఒకడొచ్చి దశాబ్దాల పాటు ఇండస్ట్రీని రూల్ చేస్తే, అదే మొగల్తూరు మూలాల నుంచి వచ్చిన Prabhas నెక్స్ట్ మెగాస్టార్ గా ఇండస్ట్రీని రూల్ చేస్తాడని మీరు భావిస్తున్నారా? ఏమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయి బాస్, షేర్ చేయి బాస్, NaDu Telugu Facts ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వు బాస్. అడ్వాన్స్ గా.
Thank you boss.
వారి నా బచ్చా, రఫ్ ఆడించావు కదరా, శభాష్.